నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అనంతపురం అంటేనే హాట్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్. అందున ఈసారి TDP, జనసేన, బీజేపీ కూటమిగా కలిసి పోటీ చేయడంతో రాజకీయాలు మరింత వేడెక్కాయి. తాజాగా అనంతపురం అర్బన్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. అనంతపురం అర్బన్ టికెట్ ఎవరికీ కేటాయించలేదని TDP నేత మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి చెప్తూ ఉంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం తమ పార్టీ తరపున పోటీ చేయనున్న ఇరవై ఒక్క మంది అభ్యర్థుల పేరును ప్రకటించనున్నారు. ఈ జాబితా ప్రకారం అనంతపురం అర్బన్ సీట్లో జనసేన మహిళా నేత పెండ్యాల శ్రీలత పేరు వినిపిస్తోంది. నియోజకవర్గంలో బలమైన నేతగా గుర్తింపు ఉన్న ప్రభాకర్ చౌదరి అనంత అర్బన్ టికెట్ తనకు ఇస్తే TDP జెండా ఎగరవేస్తానని ధీమా వ్యక్తం చేశారు. టికెట్పై కీలక వ్యాఖ్యలు చేయడంతో ఏం జరుగుతుందోనన్న ఆసక్తి నెలకొంది. అనంతపురం అర్బన్ టికెట్పై TDP అధినేత చంద్రబాబు ఇంకా నిర్ణయం తీసుకోలేదని TDP ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి చెప్తున్నారు. తనకు టికెట్ రాదని ఎగతాళి చేసే వారి అకౌంట్లు తొందరలోనే సెటిల్ చేస్తానని వార్నింగ్ ఇచ్చారు. తొందరలోనే చంద్రబాబును కలిసి నియోజకవర్గ పరిస్థితులను వివరిస్తానని స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ అనంతపురం అర్బన్ సీట్లో పోటీ చేస్తే తన సీటు త్యాగం చేస్తానని ఇటీవల చేసిన వ్యాఖ్యలపై కట్టుబడి ఉన్నానని ఈ సందర్భంగా వెల్లడించారు. బలిజ సామాజిక వర్గం ఎక్కువగా ఉండడంతో అనంత అర్బన్ టికెట్ పైన జనసేన పార్టీ ఆశలు పెట్టుకుంది. ఈ క్రమంలోనే జనసేన తరపున పెండ్యాల శ్రీలత బరిలో నిలవనున్నారు. Pendyala Srilatha Janasena party Rayalaseema regional women కోఆర్డినేటర్గా ఉన్నారు. జగన్ ప్రభుత్వ అక్రమాలపై ఆమె పోరాడుతున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత తొంగలో తొక్కిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు పెండ్యాల శ్రీలత. వైసీపీ నాయకులు వేధింపులతో మహిళలు భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. నీటి ఎద్దడి తీవ్ర స్థాయిలో ఉందన్నారు. డివిజన్లో సమస్యలు రాజ్యమేలుతున్న ఎమ్మెల్యే అనంతరామరెడ్డి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని ఆమె మండిపడ్డారు. వైకాపా ప్రభుత్వ అవినీతి అక్రమాలు అంతమయ్యేందుకు రోజులు దగ్గర పడ్డాయని విమర్శించారు. జగన్ పాలన పైన అన్ని వర్గాలు విసిగిపోయాయని ప్రజలు ఈ విషయాన్ని గమనించి జనసేన, TDP, బీజేపీ పార్టీలను ఆశీర్వదించాలని ఆమె కోరారు. మరోవైపు నియోజకవర్గంలో రాజకీయాలు హోరాహోరీగా ఉంటాయి. అనంతపురంలో పదిహేడు సార్లు ఎన్నికలు జరిగితే పన్నెండు సార్లు రెడ్డి కులస్తులే గెలిచారు. Congress తొమ్మిది సార్లు గెలిచింది. TDP మూడు సార్లు, వైసీపీ రెండు సార్లు, సిపిఐ, సిపిఎం ఒకసారి విజయం సాధించింది. బల్జీ ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జనసేన తరపున పెండ్యాల శ్రీలత పోటీ చేస్తే TDP శ్రేణులు ఎలా సహకరిస్తారో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు.
మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.